హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ తమిళులు ఎంతో భక్తి శ్రద్ధలతో దేవుడు మురుగన్ పాతాళ శంభు మురుగన్ ఆలయం ఎంతో విశిష్టమైనది మురుగన్ మహిమలు అనేకం తమిళనాడులోని కేవలం నాలుగు మురుగన్ ఆలయాలు మాత్రమే కొండపై ఉంటే ఒక్క ఆలయం మాత్రం సముద్ర తీరానికి దగ్గరలో ఉంది అన్ని ఆలయాలకు ఒక్కో విశిష్టత ఉంది ఆ మురుగన్ భక్తుల పాలిట కొంగు బంగారమని ప్రతి ఒక్క తమిళ భక్తులు నమ్ముతూ ఉంటాడు ఆయన ఆలయాల్లో ఎన్నో వింతలు విశేషాలు కూడా జరిగాయి ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది పాతాళ శంభ మురుగన్ ఆలయం ఈ ఆలయం ఇప్పటిది కాదు దీనికి దశాబ్దాల చరిత్ర ఉంది పూర్వకాలం నుంచి కూడా ఆనవాయితీగా ఎన్నో పూజలు అభిషేకాలు జాతరలు అంటూ నిత్యం జరుగుతూ వస్తున్నాయి ప్రతి ఒక్క తమిళ భక్తులు కూడా ఆ మురుగన్ను తమ మనసారా ప్రార్థిస్తారు ప్రత్యేకించి తైపూసంలో ఈ మురుగన్ స్వామి వారికి పంచామృతాలతో అభిషేకం చేస్తారు పాలు తేనె నెయ్యి పెరుగు వంటివి ప్రత్యేకించి ఉపయోగించి అభిషేకాలు చేస్తారు కేవలం ఈ అభిషేకం చూడటం కోసమే ఎందరో మంది భక్తులు ఆలయం చుట్టూ కిటకిటలాడుతూ ఉంటారు అభిషేకం తమ కన్నులారా వీక్షించిన భక్తులు కోరికలు ఫలిస్తాయి అని కూడా ఎంతగానో నమ్ముతారు ఐదు తాజాగా మురుగన్ ఆలయంలోని విగ్రహం అభిషేకం సమయంలో నవ్వుతున్నట్లు ఉన్న ఓ వీడియో సోషల్ మీడియాలో చక్కెలు గురుతోంది ఈ వీడియోలో అభిషేక సమయంలో మురుగన్ చిరునవ్వు నవ్వడం కనిపిస్తుంది ఇతరులు స్వామివారికి పాలాభిషేకం చేస్తూ తల మీద నుంచి పాలు పోస్తున్న సమయంలో ఆ మురుగన్ కళ్ళు తెరిచి నవ్వుతున్నట్లుగా కనిపిస్తాడు ప్రత్యేకించి తైపూస మాసంలో జరిగే ఉత్సవాలకు ప్రపంచం నలుమూల నుంచి భక్తులు హాజరవుతారు ఇక తమిళ సాంప్రదాయం ప్రకారం అక్కడ కోలాటాలు రకరకాల కార్యక్రమాలు అన్ని కూడా భక్తులను ప్రజలను ఆకర్షించేట్టు ఉంటాయి ఇక ప్రత్యేకించి చెప్పుకోవాల్సింది ఆ మురుగన్ స్వామి గురించి ఆయన వీధుల్లో వాహనంపై భక్తులకు దర్శనమిస్తూ తిరుగుతున్నప్పుడు ఆ అనుభూతి వివరించడం మాటల్లో చెప్పలేనిది ఎవరైనా సరే ఆ మురుగన్కు దాసోహం అయిపోతారు అది విగ్రహం అది విగ్రహ మహత్యమో లేక ఆ దేవుడి మహత్యమో అర్థం కాదు కానీ ఆ ఆలయానికి దర్శనానికి వెళ్ళిన ప్రతి భక్తులు కూడా చాలా ప్రశాంతమైన మనసుతో బయటకు వస్తారు ఇంతటి విశిష్టత కలిగిన ఈ మురుగ నాలయాన్ని మీరు కూడా తప్పక సందర్శించండి ఒకవేళ మీరు ఇప్పటికే సందర్శించి ఉంటే మీ అనుభూతిని కామెంట్ లో తప్పక తెలియజేయండి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి